హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోనే. Welcome back our YouTube channel Kuwait Kurradu. Friend, Kuwait దేశం ఆచారాలు సాంప్రదాయాల్లో భాగంగా ఇక్కడ శీతాకాలం వచ్చిందంటే ఇలా ఎడారిలోకి వచ్చి గుడారాలు వేసుకుని చలిమంటలు అయితే కాగుతారండి. ఇక్కడ చలిమంటలు కాగడాన్ని గుడారాలు వేసుకుని కైమాలు అంటారు. ఇది మా మేడం వాళ్ళ కైమా. ఇది నేను రెండో రోజు అనేది వచ్చాను ఎడారిలోకి. లాస్ట్ టైం వచ్చాను, ఫస్ట్ డే ఎలా ఉందో ఏంటో వీడియో కూడా అప్లోడ్ అయితే చేశాను. ఒకసారి చూడలేని వాళ్ళు అయితే విజిట్ అయితే చేసి ఫస్ట్ డే ఎలా గడిచిందో ఏంటనేది ఒకసారి అయితే చూడండి. సెకండ్ డే వచ్చి చూస్తే ఎడారిలోకి మొత్తం అల్ల కొల్లోలం అయిపోయింది. గత 4 రోజులు బట్టి ఇక్కడ వాతావరణం అనేది మబ్బులు, వర్షం, చిన్న చిన్న చినుకులతో ఇక్కడ వాతావరణం ఉండడం వల్ల, విపరీతమైన గాలుల వల్ల మొత్తం మా మేడం గారి కైమా అల్ల కొల్లాలం అయిపోయిందని చెప్పుకోవచ్చు. చూడండి మొత్తం కూడా అసలు ఏ విధంగా అయిపోయిందో, రూపురేఖలు లేవు, చాలా దారుణంగా అయితే ఉంది పరిస్థితి. ఇక్కడ చూడండి, లేడీస్ కనపడకుండా కట్టే క్లాత్ అనమాట. మొత్తం కూడా గాలికి అల్లకల్లోలం అయిపోయి చిరిగిపోయి మొత్తం పీసులు పీసులు అయిపోయింది. ఇదిగోండి క్లాత్, ఇదంతా మళ్ళీ కట్టుకోవాలి. అయ్యయ్యయ్యయ్యయ్యో, ఫస్ట్ డేకి సెకండ్ డేకి చూడండి ఎలా ఉందో పరిస్థితి. వీళ్ళు లోపల ఆడుకుంటారు కదండి చిన్నపిల్లలు, లేడీస్. ఇక్కడ చలిమంటలు కాగుతున్నప్పుడు వాళ్ళు కనపడకుండా ఇక్కడ గుడ్డ అనేది కడతారు చుట్టూరు తడి కిందన. చూడండి ఇదంతా కూడా చిరిగిపోయింది ఇక్కడ గాలి దెబ్బకి, వర్షం దెబ్బకి. మళ్ళీ ఇదంతా నీట్గా కట్టుకోవాలి. ఈ గాలి అనేది ఆగిపోద్ది. ఈ 2 రోజుల్లో గట్టి తుఫాను, వర్షం ఉందనేసి వార్తలు వినపడుతున్నాయి. ఈ గాలి కంట్రోల్ అయితే మళ్ళీ యథావిధిగా నిర్మిస్తారు. అసలు చూడండి ఎలాగైపోయిందో. ఎడారిలోనే ఉంటుందండి ఇంత గాలి, మళ్ళీ ఇల్లుల దగ్గర ఉండదు గాలి అనేది. ఇంత గాలి రాదు ఇల్లుల దగ్గర. ఈ ఎడారిలో ప్రశాంతంగా ఉంటుంది కదా ఏరియా అంతా కూడాను, మొత్తం గాలి చలి విపరీతంగా ఉంటుంది. ఇక చూడండి కోళ్ళు ఉన్నాయో వెళ్ళిపోయినాయి నాయన. పాపం కోళ్ళు చూడండి పడిపోయింది. 3 కోళ్ళు, 2 పెట్టలు, ఒక పుంజు ఉన్నాయి. చూడండి ఎలాగైపోయింది. బా పీసులు పీసులు అయిపోయింది కదరా నాయన. అయిపోయా, మళ్ళీ కొత్తగా వేయాలి కైమా. ఇంచుమించు వేల రూపాయలు నష్టం ఉంటుంది, అయినా కూడా వీళ్ళు మళ్ళీ నిర్మించుకుంటారు. ఈ వాల్ అయితే మొత్తం కూడా సైడ్ వాల్ నాశనం అయిపోయిందని చెప్పుకోవచ్చు. చూడండి మొత్తం పీసులు పీసులు అయిపోయింది.
ఫస్ట్ వీడియోకి ఇప్పుడు వీడియోకి చాలా చాలా డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ కూడా లూజ్ అయిపోయినాయి టెంట్లో. ఇంకా దారుణంగా ఉంటుంది సిచ్యువేషను రానున్న రోజుల్లో. చూడండి, ఇదంతా కూడా లేడీస్ కైమా. లోపలికి వెళ్ళే పరిస్థితే లేదు, పడిపోయినా పడిపోతా టచ్ చేస్తే అలా ఉంది. ఈ చిన్న కైమా చూడండి, ఇది మొత్తం పడిపోయేటట్టే ఉంది. అయ్య బాబాయ్, ఎలా ఉంది ఏంటనేసి చూడటానికైతే వచ్చాను. గత 4 రోజుల ముందు వాతావరణం అలాగే మొత్తం వర్షంతో కూడుకున్న వాతావరణం అయితే ఉంది. దాని దెబ్బకి దాని గురించి మా సార్ అయితే మా మేడం అయితే ఎడారిలోకి వెళ్ళి మన కైమా ఏ విధంగా ఉంది ఏంటి చూసిరా, అక్కడ ఏదన్నా కొంచెం చిరాగ్గా ఉంటే క్లీన్ చేసిరా అనేసి నన్ను అయితే పంపించారు. ఇక్కడికి వచ్చి చూస్తే అసలు నేను ఏం చేయలేని పరిస్థితి. ఈ గుడ్డ తీసుకొచ్చాను కడదామని, నా ఒక్కడి వల్ల అయితే కాదు. చెప్పేసాను మా మేడంకి, ఈ క్లాత్ మొత్తం కూడా పోయింది మేడం, నా వల్ల అయితే కాదు, ఎంత గాలేస్తుంది, నేను ఒక్కనే చేయలేను అనేసి అంటే, సరేలే మనుషులు పెట్టి చేపిద్దాము, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వచ్చేసి అని చెప్పారు. మొత్తానికైతే ఈరోజు వర్క్ ఏం లేదు, వెళ్ళిపోతున్నాను. పాపం ఏమండి అలా అక్కడ కనపడుతున్నారు గొర్రెలు కాసేవాళ్ళు, ఒంటెలు కాసేవాళ్ళు. ఇటువంటి భయంకరమైనటువంటి వాతావరణంలో ఎడారిలో పాపం ఎలా నివసిస్తున్నారో, ఎలా పనిచేస్తున్నారో కానీ ఫ్యామిలీ కోసం హ్యాట్స్ ఆఫ్. లేడీస్ కైమా చూసాం కదా, ఇప్పుడు జెంట్స్ కైమా చూద్దాం. మా సారల కైమా ఎలా ఉంది, దీని పరిస్థితి ఏంటి. మొత్తం తాళ్ళు వచ్చుకుని గుందమన్నాడు ఇలాగా, టైట్ చెయ్యి ఆ గుడారాన్ని అన్నాడు. ఎక్కడ టైట్ చేసేది ఏమీ లేదు, ఇంక అయిపోయా. నేను ఇట్లా అయితే అడ్డుపడిపోయేటట్టు ఉంది ఇక్కడ వ్యాపారం. చూడండి, అలా గోపురంలా ఉంటుంది, అలా పైకి కర్ర మధ్యలో మొత్తం పడిపోయింది. ఎక్కడ సెట్ చేస్తాను నేను? అయ్య బాబోయ్, చలి మామూలుగా లేదు చలి. మరి మాటలు ఏం పడుతున్నాయో లేవు కానీ వాయిస్ క్లారిటీ ఈ గాలికి ఎంత అందంగా ఉండేదో కైమా మొత్తం పడిపోయా. ఇది ఒకటి స్టాండర్డ్గా ఉందండి, ఇది పాతది, ఇది క్లాత్. ఇదైతే గట్టి స్టాండర్డ్గా ఉంది నా రూమ్ అయితే, పర్లేదు. ఇవన్నీ పాపం అల్లకల్లోలం అయిపోయినాయి. ఇక్కడి నుంచి చూడండి ఓవరాల్గా ఇది మొత్తం ఖైమా ప్లేసు. మా సార్ వాళ్ళది, మా మేడం వాళ్ళది. ఇలా ఉంది మొత్తం చూడండి. అలా సూర్యుడే లేడు ఈరోజు. ఇప్పుడు అసలు ఎలా ఉంటుందంటే ఎడారిలో అటువంటిది ఈరోజు సూర్యుడే కనపడతలేదు.
మనకి మొత్తం మబ్బులు మబ్బులతో ఉండిపోయింది. ఎలా ఉంది ఫ్రెండ్ కువైట్ ఎడారి? ఇంచుమించు నేను చేశాను. చలి మాత్రం మామూలుగా లేదు. ఎవరూ లేరు చుట్టుపక్కల. ఇదంతా కూడా గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది ల్యాండ్. ఇక్కడ వాటర్ లేని కారణంగా పంటలు కానీ ఇక్కడ నివాసం చేయడానికి కానీ జనాలు ఉండడానికి కానీ అవకాశం లేదు. అందుకనే మొత్తం కూడా ఇదంతా కూడా ఖాళీగానే ఉంటుంది. చలి చంపేస్తుందిరా బాబు, చలి కూడా తెచ్చుకోలేదు, అలవాటు అయిపోయింది. ఓ బాబు ఎడారిలోనో ఎలా ఉంది ఫ్రెండ్ కువైట్ ఎడారిలో శీతాకాలం చలిమంటల పండగ ఈరోజు పెండింగ్లో ఉంది. మళ్ళీ గురువారానికి శుక్రవారానికి వాతావరణం అనుకూలిస్తే మళ్ళీ వచ్చి దీన్ని రిపేర్ చేసి మళ్ళీ రెండో రోజు అనేది ఇక్కడ మంటలు అనేది కాగుతారు. ఊహూ ఫ్రెండ్, రెండు పెట్టలు ఒక పుంజ మా మేడం అయితే తీసుకొచ్చి పెంచుకుంటున్నారు. ఎడారిలోనే పెట్టారు వీటిని. దీనికి మేత మంచినీళ్ళు కూడా పెట్టాలి, సేఫ్టీ ప్లేస్లో పెట్టాలి. పాపం ఎగిరిపోయిన ఎగిరిపోద్ది ఈ బాక్స్ అనేది. ఆ గుడారాల్లో పెట్టేసి లోపల పెడతాను. ఇక్కడే ఉంటే పాపం చాలా డేంజర్లో పొజిషన్లో ఉంటాయి పాపం. వాతావరణం మంచిగానే ఉంది కదా అనేసి పాపం వీటిని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఈ వర్షాల దెబ్బకి గాలి దెబ్బకి మొత్తం పాపం అల్లకల్లోలం అయిపోయింది. అది కోడి పెట్టుకునే బాక్స్. దీన్ని సేఫ్టీ ప్లేస్లో పెట్టి వెళ్తాను. అయ్య బాబోయ్, ఏందో నాయన బాబు ఈ ఎడారిలోకి వచ్చి చలిమంటలు కాగే ఆనవాయితీ ఏంటో కానీ చాలా రిస్క్, చాలా డేంజర్ కూడా. ఎప్పుడు విపత్కరమైనటువంటి తుఫాన్లు వస్తాయో, గాలి దుమ్ము వస్తాయో, ఇసుక తుఫాన్లు వస్తాయో తెలియదు. సడన్గా వచ్చేస్తాయి. అదే మూమెంట్లో ఇక్కడ ఉంటే కనుక నిజంగానూ 2 రోజుల క్రితం ఒకవేళ ఉంటే అటే ఉంది పరిస్థితి. చూసారా, అవి కొట్టుకుని అంటే మేము కూడా ఇటు ఇటు అటు. అయ్యవా, ఇది చూడండి, ఇక్కడ సరదాగా వచ్చి బయట ఆ గుడారాల్లో బాగా వేడిగా ఉందనుకోండి, ఇలా వచ్చి సరదాగా కూర్చొని టీలు గవలు చాయలు తాగితే సరదాగా కూర్చొని మాట్లాడుకునే ప్లేసు అలా కొల్లాలం అయిపోయింది.
ఇవన్నీ తీసి లోపడెట్టాలి. ఇదిగోండి మక్కత్తలు, ఇవి మధ్యలో పెట్టుకుని కూర్చున్నప్పుడు చేతులు పెట్టుకుంటారు దీని మీద. చూసారా, మొత్తం ఎగిరిపోయి. ఇంకా నయం, ఇవి చాలా బరువు ఉంటాయి. చూడండి ఎంత వెయిట్ ఉంటాయి అనుకున్నారు, ఇంచుమించు ఒక 2 కేజీల దాకా ఉంటాయి. చాలా బరువు ఉంటాయి, అందుకని ఎగరలేదు, లేకుంటే వెళ్ళిపోయా ఎక్కడికోను. ఇవన్నీ తీసి లోపల పెట్టాలి. మొత్తానికి నాకు గట్టి పనే పెట్టేసింది ఈ తుఫాను, ఇసుక తుఫాను. అమ్మా, నేను ఎందుకు వచ్చానంటే ప్రజెంట్ రేపొద్దున్న గురువారము, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు కూడా వచ్చి ఎడారిలోకి వచ్చి చలిమంటలు కాగుతారు. దాని గురించి ఇక్కడ పొజిషన్ ఎలా ఉంది, ఏటి వాతావరణం అనేసి కాలేజీకి వెళ్ళి మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాను. చూసిరమ్మన్నారు. అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేసి చూసిరా, అక్కడ ఏదన్నా అల్లకల్లోలం జరిగితే నీట్గా క్లీన్ చేసి ఆ గుడారాలు అన్నీ కూడా బిగించి అన్నీ రా అన్నారు. ఇక్కడ అంత సినిమా లేదు, నేను ఒక్కనే చేయడానికి చూసారు ఎలా ఉందో, మనం వల్లదని చెప్పేసాను. అక్కడ ఏదన్నా చిన్న చితకా పనులు ఉంటే చేసుకుని జాగ్రత్తగా సేఫ్గా వచ్చాయనేసి అన్నారు మేడం గారు. అందుకే నేను చేసే పనులు ఏమున్నాయో అన్నీ చేసుకుని జాగ్రత్తగా బయలుదేరుతాను. ఇదిగోండి ఇక్కడ కోళ్ళకి మేత, ఇది మొక్కజొన్న కంతులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ ఉన్నాయి. పాపం ఎక్కడికో కొట్టుకుపోయింది సంచి, ఎతికి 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 తీసుకొచ్చాను. ఎగిరిపోతారేట బాబు కొంప తీసా డోర్ తెత్తిన ఎగరకుండా. అసలు ఇప్పుడు గాలేసేస్తుంది, ఎగిరారంటే నా వల్ల కాదు తీసుకురావడం. ఓపెన్ చేస్తున్నాను బాబు, పారిపోతాయేమో ఇవి. అమ్మా పారిపోకుండా మీకు మంచినీళ్ళును మేత పెడతకొచ్చాను. తినండి జాయిగా. ఇప్పుడు డోర్ తీస్తే వెళ్ళిపోద్దేమో పుంజు. పుంజు వెళ్ళిపోతే పెట్టలో ఒంటరి అయిపోతాయి. జాగ్రత్త, నువ్వు ఎక్కడికి ఎలాగా. అమ్మో బయటకు వచ్చేది అమ్మమ్మ. ఓ తినండి అమ్మమ్మ, పాపం అమ్మ ఎంత ఆకలిగా ఉన్నాయమ్మా. తినండి తినండి, బయటికి రాకరా పుంజు. పుంజు కూడా వచ్చేస్తాడు బయటికి. తినండి తినండి, చాలా ఆకలిగా ఉన్నాయి పాపం. మంచినీళ్ళు కూడా పెట్టాలి. ఆ డబ్బా మెల్లగా తీయాలి, మళ్ళీ పారిపోతాయి. పారిపోయినా మా మేడం అయిపోయినా నేను చచ్చింది గొర్రె.
అట్టా చేసి ఇట్టా చేసి మొత్తానికైతే అందులో నుంచి ఈ వాటర్ తీసుకొచ్చాను. ఈ బౌల్ తీసుకుని బయటకు తీసుకుని మళ్ళీ వాటర్ అనేది తీసుకొచ్చాను. లోపలైతే పెడతాను. వావ్, పాపమమ్మ చాలా ఆకలిగా ఉన్నాయి కోళ్ళు. మంచినీళ్ళు తాగండి, పోతున్నారు మంచిగా కడుపు నిండుగా. మంచినీళ్ళు కూడా పెడితే తాగితే. మొత్తానికి వాటర్ కూడా అందించాము కోళ్ళకి. మంచిగా తిని మంచిగా ఉండండి, చలేయకుండా దుప్పటి గట్ట కప్పుతానులే నీట్గానే. నీట్గా కప్పేది. గాలి ఇటు నుంచి వస్తుందండి. బా నుంచి వస్తుంది గాలి. ఈ కైమా ఉంది కదా, దాని ఆపోజిట్ కనపడుతుంది చూసారా, అక్కడ దూరంగాను మకాంలు అయ్యా గొర్రెలు ఒంటెలు కాసే మకాంలు. అవి స్టాండర్డ్గా ఉంటాయి. వాళ్ళు ఏంటంటే రేకులతో నిర్మిస్తారు, స్టాండర్డ్గా పగడబందీగా ఉంటాయి. ఎంత పగడబందీగా ఉన్నా పాపము గాలికి ఎండకి చలికి ఎలా తట్టుకుంటున్నారో కానీ పాపము అక్కడ పనిచేసేవాళ్ళు ఆ గొర్రెలు ఒంటెలు నిజంగా అసలు చూస్తుంటేనే గుండె తలుక్కుమంటుంది. అక్కడ నివసించే వాళ్ళు ఎలా ఉన్నారో కానీ పాపం. ఇంకోండి వాతావరణం ఓవరాల్గా మా ఖైమా ఇది. మరి ఇక్కడ వాతావరణం అనుకూలిస్తే మళ్ళీ నిర్మిస్తారు. ఈ గాలి అనేది ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి వాతావరణం. ఎంత భయంకరమైన వాతావరణ పరిస్థితిలో ఒక్కనే ఉన్నాను. ఇటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవాలి. ధైర్యం, ఓర్పు, సహనం అన్నీ ఉండాలి ఈ గల్ఫ్ దేశాలకి పని చేస్తానికి వచ్చినప్పుడు. ఈ గుడారము ఓ పక్కకి వాలిపోయింది కిందకే. దీన్ని నిలబెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఇవి ఉన్నాయి కదా, ఈ లాకు లూజ్ చేసుకుని, ఓరు బాబోయ్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇది లూజ్ చేసుకుని ఫుల్ వర్షం మొదలైపోయింది. జాయిగా డోర్ లాక్ వేసేసుకుని జాయిగా జంప్ అయిపోతాను రా బాబు. ఫుల్ వర్షం వచ్చేస్తుంది, స్టార్ట్ అయిపోయింది. అలా కొల్లాల ఇక్కడ ఉన్నానంటే ఇక్కడ కొట్టుకుపోతాను నేను. పారిపోవాలరా బాబు తొందరగా.